లేనందువలన ఏమేమి కోల్పోయిండు చూడండి. ఆధార్ కార్డు లేదు, రేషన్ కార్డు లేదు, జాబ్ కార్డు లేదు, ఆరోగ్యశ్రీ కార్డు లేదు, ఉండటానికి ఇల్లు లేదు. ఈయనకి ఇప్పుడు ఈ ఏజ్లో యాభై ఐదు సంవత్సరాలు ఉన్నప్పటికీ కూడా పింఛన్ తీసుకునే ఇది లేదు ఆయనకి. ఎందుకు లేదంటే ఒక ఆధార్ కార్డు లేనందువలన ఈయన ఎన్న సర్వస్వం కోల్పోవడం జరిగింది. దయచేసి అధికారులు కూడా గుర్తించేసి ఇలాంటి మా గిరిజన నిరుపేద యానాదులకు ఇట్లా ఏజ్ పైబడిన వాళ్ళకు కూడా కిట్టులు లేవని చెప్పడం జరుగుతుంది. ఆధార్లు తీయడం లేదు. ఖచ్చితంగా వీళ్ళని గుర్తించేసి వీళ్ళకి ఆధార్ కార్డులు చేయించమని మరీ మరీ అడగడం కోరడం జరుగుతుంది. అధికారుల్ని తొందరగా స్పందించేసి ఇలాంటి ప్రాణాలు కోల్పోతున్న ఒక నిరుపేద గిరిజన యానాదులను ఆదుకోవాలని ప్రభుత్వం పటేల్ నగర్ యానాది మహానాడు. ఏం పెద్దాయనా, ఎలా ఉన్నావు?
బాగాలేదమ్మా, గుండెల్లో నొప్పి.
నీకు బాగలేదని తెలుసుకొనే మేము నిన్ను ఎత్తుక్కుంటూ వచ్చినాము ఇక్కడికి. ఎన్ని రోజుల నుంచి బాగాలేదు?
వారం పది రోజులు
వారం పది రోజుల నుంచి బాగాలేదు. అసలు పట్టించుకునే వాళ్ళే.
పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు. నాకు ఏ దిక్కు లేదు. నేను పోలేకపోతున్నా.
నీకు ఆధార్ కార్డు లేదా?
లేదమ్మా, అసలు లేదు, నాకు లేదమ్మా తల్లి. లేకనే అల్లాడుతున్నాను.
హాస్పిటల్కి వెళ్ళావు మరి?
హాస్పిటల్కి పోతే వాళ్ళు ఆధార్ కార్డు కావాలని తీసుకోమంటారు. నా కాడ లేకపోయా. మొదటి లేదు అసలు నాకు ఆధార్ కార్డు, అసలే లేదు.
అసలు ఆధార్ కార్డే లేదు నీకు. ఎందుకు తీసుకోలేదు పెద్ద ఆయన? ఇప్పుడు అందరూ ఆధార్ కార్డులు తీసుకుంటున్నారు కదా, మరి ఎందుకు నువ్వు ముందుకెళ్ళి దాన్ని తీసుకోలేదు?
ఏం చేయమంటావమ్మా, నాకు లేదు తెలియక నేను తీసుకుని పోక అది దానివల్ల.
సరేను, ఇప్పటికైనా ఇది చేసి ముందుకు వచ్చావు కాబట్టి నీ గురించి తెలుసుకొని మేము వచ్చాము. అది నీకు ఖచ్చితంగా ట్రీట్మెంట్ జరిపిస్తాం మేము, సరేనా?
సరే.
జై భీమ్. నా పేరు పోట్లూరు ఆలీషా, పటేల్ నగర్ యానాది మహానాడు రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా చేస్తున్నాను. ఇక్కడ ఈయన పేరు వచ్చేసి వెంకటేశ్వర్లు, ఇంటి పేరు కొమ్మి వెంకటేశ్వర్లు. ఈయనక ఆరోగ్యం బాగలేక గత పది పదిహేను రోజుల నుంచి కూడా ఈయన హెల్త్ చాలా ప్రాబ్లంలో ఉండడం జరిగింది. ఈ విషయం మేము తెలుసుకొని ఇతని కోసం మేము చూసి ఇక్కడికి రావడం జరిగింది. ఇతనికి మెయిన్ ఏంటంటే ఆధార్ కార్డు లేదు. ఇతనికి ఇన్ని సంవత్సరాలు వచ్చినా అవగాహన లేక ఇట్లాగే చెట్లలో పుట్లలో బ్రతుకుతూ ఒక ఆధార్ కార్డు లేనందువలన ఎంతోమంది మా గిరిజన నిరుపేద యానాదులు అవగాహన లేక ఇట్లా చెట్లలో పుట్లలో ఉంటూ వాళ్ళ జీవన శైలి కోసం ఎక్కడికక్కడికో పోయి బ్రతుకుతూ ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు ఆధార్ కార్డు లేనందువలన. మేము ఆధార్ కార్డు లేని వాళ్ళు ప్రతి ఒక్క గ్రామానికి మేము పోయి, ప్రతి ఒక్క మండలాలు ప్రతి ఒక్క గ్రామానికి పోయి ఆధార్ కార్డు లేని వాళ్ళు ప్రతి ఒక్కరిని ఇంటికి కూడా మేము పోయేసి ఆధార్ కార్డులు తీయించడం జరుగుతుంది. అయితే జీరో నుంచి పిల్లలకి, చిన్న పిల్లల నుంచి పద్దెనిమిది సంవత్సరాలకు మాత్రమే కిట్లు ఉండి వాళ్ళకి మాత్రమే మేము తీయగలము అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అయితే అధికారులు కూడా ఇది దృష్టిలో పెట్టుకొని ఈ పద్దెనిమిది సంవత్సరాల నుంచి పైబడిన వాళ్ళకు కూడా ఆధార్ కార్డులు తీసేదానికి కిట్లు చేసి మాకు అందించే మార్గం చేస్తే మేము ఖచ్చితంగా వాళ్ళకి ఆధార్ కార్డులు తీపిచ్చేదానికి దోహదపడుతుంది. ఎంతోమంది ఆధార్ కార్డు లేనందువలన ప్రాణాలు కోల్పోతున్నారు. మా గిరిజన నిరుపేద యానాదుల అవగాహన లేక ఆధార్ కార్డు లేనందువలన ఆరోగ్యానికి ఆరోగ్యం లోపించేసి హాస్పిటల్కి పోయినా కానీ అక్కడ చేర్పించుకోవడం లేదు. ఎందుకంటే ఆధార్ కార్డు లేనందువలన వాళ్ళు అక్కడ ట్రీట్మెంట్ చేయించుకోలేకపోతున్నారు. ఇది అధికారులు దృష్టిలో పెట్టుకొని ఆధార్ కార్డులు చేయించేందుకు త్వరగా దీన్ని కొంచెం ముందడిగేసేసి ముందుకి జరిపించేటట్లు చేయమని కోరుకుంటున్నాము. ఇప్పుడు ఈయనకు ఆధార్ కార్డు లేనందువలన ఈయన ఆరోగ్యం క్షీణించేసి దాదాపు పదిహేను రోజుల నుంచి ఈయన పడుతున్న అవస్థలు చూసి చాలా ఇదైపోతుంది. ఇట్లాగే చాలామంది కూడా ప్రాణాలు కోల్పోతున్నారు. ఇట్లాంటి మా దృష్టికి వస్తూనే ఉన్నాయి. దాన్ని మేము దృష్టిలో పెట్టుకున్న ప్రతి గ్రామానికి, ప్రతి మండలాలకు వెళ్ళి మేము వాళ్ళకి ఆధార్ కార్డులు తీయించడం జరుగుతుంది. జై భీమ్, జై యానాది.